అధ్యక్ష ఎమిగనూరు ప్రస్తుతం పాపులేషన్ ఒక లక్ష నాలుగు వేల రెండు వందల రెండు అధ్యక్ష అయితే దీనికి కావాల్సిన వాటర్ పద్నాలుగు పాయింట్ జీరో సెవెన్ ఎంఎల్డి కానీ ప్రజెంట్ వాటర్ సప్లై చేస్తున్నది టెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎంఎల్డి అయితే ఇక్కడ ఫైవ్ పాయింట్ నైన్ వన్ ఎంఎల్డితో రెండు ట్రీట్మెంట్ ప్లాంట్ ఉన్నాయి మొత్తం లెవెన్ పాయింట్ ఎయిట్ ఎంఎల్టీ తో ట్రీట్మెంట్ ప్లాంట్ జరుగుతుంది అధ్యక్ష అయితే ప్రస్తుతం మెయిన్ వాటర్ లైన్స్ ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు డిస్ట్రిబ్యూషన్ లైన్స్ వన్ ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నాయి ట్యాప్ కనెక్షన్స్ మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఈ రోజు ఉండే ఇస్తున్నది వాటర్ సప్లై టెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ రోజునూరు ఎంఎల్ స్టాండర్డ్ గా వన్ థర్టీ ఫైవ్ ఎల్పిసిడి ఇవ్వాల్సి ఉంటే ఈ రోజు రోజునూరు కేవలం హండ్రెడ్ పాయింట్ టూ ఎయిట్ ఎల్పిసిడి మాత్రమే ఇస్తూ ఉండాలి అంటే త్రీ పాయింట్ సిక్స్ టూ ఎంఎల్డీ వాటర్ ఈ రోజు ఎమిగిరికి డెఫిసిట్ గా ఉంది అయితే వాటర్ ని తుంగభద్రా లెవెల్ రైట్ కెనాల్ నుంచి తీసుకునబడుతుంది అయితే ఈ కెనాల్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు అది క్లోజ్ చేస్తారు ఆ పీరియడ్ లో అయితే ఆ సమయంలో మొదటి నలభై రోజులు అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి టెన్త్ మే వరకు ముందుగా కెనాల్ ద్వారా నింపబడిన ఐదు వందల ఇరవై ఆరు ఎంఎల్ కలిగిన గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుండి మళ్ళా ఎనభై ఏడు ఎంఎల్ కలిగిన ఎమ్మిగలూరు ఎస్ఎస్ఆర్ ట్యాంక్ నుండి తీసుకునబడి మిగతా ఎనభై రోజులు ముందుగా నింపబడిన పునికను పునికనుమ పుని కనుమ మరియు గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుంచి ఏదైతే ఉంటుందో దాని నుంచి యాక్చువల్ గా సిటీకి సప్లై చేయబడుతుంది అయితే ఈ సమస్యని అధిగమించడానికి రెండు వేల ముప్పై మూడు పాపులేషన్ కూడా దృష్టిలో పెట్టుకుని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఒక ప్రాజెక్ట్ చేయబడింది అధ్యక్ష దీని ద్వారా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మూడు మనం సిటీకి సప్లై చేయగలం అయితే మొత్తం రెండు తీసుకుంటే అంటే ఆల్రెడీ ఏదైతే టెన్ పాయింట్ ఫైవ్ ప్లస్ ఇది తీసుకుంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు పాపులేషన్ ఎంత ఉంటుందో దానికి యాక్చువల్ గా వాటర్ సరిపోతుంది అధ్యక్ష అయితే ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో హట్కోర్ లోన్ లో ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని ఎమ్మిగిరి విలేజ్ నుంచి పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలని అదేవిధంగా గుడికల్ విలేజ్ నుంచి డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు ఎకరాలని మొత్తం తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలని సేకరించారు అయితే ఈ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల ఆ ల్యాండ్ మళ్ళా రిటర్న్ ఇచ్చేశారు అధ్యక్ష ఎక్కడైతే ల్యాండ్ అక్విజేషన్ చేశారు దానికి అందువల్ల ప్రస్తుతం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ప్రాజెక్టు జరుగుతుందో దానికి ఇంత ఆరు కోట్ల తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు అయితే ఆ ప్రాజెక్టు వారు చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఏదైతే ప్రాజెక్టు టేకప్ చేశారో దానికి అనుకూల సమయానికి అనుకూలంత వేగవంతం చేయలేదు అంతేకాకుండా సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీలో అన్ని మున్సిపాలిటీస్ కి వాటర్ అందరి ప్రతి ఒక్కరికి వాటర్ ఉండే విధంగా చేయటానికి ఫిబ్రవరి యాక్చువల్ గా శాంక్షన్ జరిగింది అధ్యక్ష అయితే డెబ్బై పర్సెంట్ ఆ బ్యాంక్ లోన్ ద్వారా వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ పెట్టాల ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కి రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన షేర్ పెట్టడం వల్ల ప్రాజెక్ట్ ఆగిపోయింది అధ్యక్ష అయితే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మొన్న జూలై టైం అయిపోయింది ఆ యొక్క ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది మళ్ళా కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా రాసి ఆ ప్రాజెక్ట్ రివైజ్ చేశారు వాళ్ళు నాలుగు సంవత్సరాల లోపల అది కంప్లీట్ చేసుకున్న ప్రాజెక్ట్ ఇచ్చారు కాబట్టి ఆ ప్రాజెక్టు ని వేగవంతం చేసి యాక్చువల్ గా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ అన్ని వాటర్ సప్లైస్ అవుతాయో ఆ ప్రాజెక్టు ద్వారా